ప్రభుత్వ రంగ సంస్థలను, కార్మిక చట్టాలను నిర్వీర్యం చేసే కేంద్ర ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ జూలై 9న దేశవ్యాప్త సమ్మెకు సిద్ధం కావాలని ఎల్ఐసి ఉద్యోగుల సంఘం రాజంపేట బ్రాంచ్ కార్యదర్శి రామకృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. అధ్యక్షులు పి సుభాష్ చంద్ర ఆధ్వర్యంలో స్థానిక బ్రాంచ్ కార్యాలయం ఎదుట దేశవ్యాప్త పిలుపు మేరకు జరిగిన నిరసన ప్రదర్శనలో ఆయన మాట్లాడుతూ వచ్చే పార్లమెంట్ సమావేశంలో బీమా చట్టాలను సవరణ బిల్లును ప్రవేశపెట్టనున్నారని, దానిని తాము వ్యతిరేకిస్తున్నామని అన్నారు. ఎల్ఐసిలో ప్రభుత్వం తన వాటాలను ఉపసంహరించుకునే కార్యక్రమం మరోమారు చేపట్టనున్నదని, దీనిని ప్రతిఘటిస్తున్నామని అన్నారు. బీమా ప్రీమియంలపై ప్రస్తుతం ఉన్న 18% జీఎస్టీని తగ్గించాలని ఆయన కోరారు. 3, 4 తరగతుల సిబ్బంది కోసం రిక్రూట్మెంట్ తక్షణమే చేపట్టాలని అన్నారు. దేశంలో చాలా రాష్ట్ర ప్రభుత్వాలు కొత్త పెన్షన్ విధానానికి స్వస్తి పలికి పాత పెన్షన్ విధానాన్ని అమలుకు సిద్ధమవుతున్నాయని, ఎల్ఐసిలో కూడా అందరికీ పాత పెన్షన్ విధానమే అమలు చేయాలని అన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో యూనియన్ నేతలు చంద్రమోహన్ రెడ్డి, గంగాధర్, రాఘవేంద్ర, రాంప్రసాద్, ఎస్ఎంఎం బాషా, రాజశేఖర్ రెడ్డి, ఖాదర్ బాషా, లక్ష్మీనారాయణ, భాస్కర్, నాగయ్య తదితరులు పాల్గొన్నారు.